నమస్తే, welcome to hit TV అమ్మ చెప్పే ముచ్చట్లు. నేను మీ మాధురి. ఇంతకు ముందు మనం కాశీ మజిలీ కథల గురించి చెప్పుకుందాం. ఈ రోజు మనతో పాటు శశిబాల గారు ఉన్నారు. కాశీ మజిలీ కథలో మనకి ఏ ఘట్టాన్ని చెప్పబోతున్నారో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, కాశీ మజిలీ కథలు మనం మాట్లాడుకున్నాం లాస్ట్ టైం. మనసి మణిసిద్ధుడు గురించి మాట్లాడాం.
దాంట్లో మణిసిద్ధుడు కథ అయిపోయింది,
సో ఇప్పుడు ఏ ఎవరి గురించి చెప్పబోతున్నారు కాశీ మజిలీ కథల్లో?
ఆ కథలో మణిసిద్ధుడు తన దగ్గరున్న అపూర్వ మణి సహాయంతో ఏదైనా ఒక దృశ్యం చూసినా, ఏదైనా ఒక విషయం చూసినా, దేని గురించి అయినా కానీ ఆ మణి ప్రభావంతో ఆ జరిగిన, జరుగుతున్న, జరగబోతున్న కథ అంతా కూడా చెప్పే ఆ శక్తి కలవాడు.
ఓకే.
అతనికి గోపాలుడు అనే ఒక శిష్యుడు ఉంటాడు. అతన్ని నువ్వు ఊళ్ళోకి పోయి ఏమేమి కా వింతలు ఉన్నాయో విడ్డూరులు ఉన్నాయో చూడు, నీకు ఏది సందేహం వచ్చినా నా దగ్గరికి రా, నేను నీకు సందేహ నివృత్తి చేస్తాను అంటాడు. ఆ పిల్లవాడు ఊళ్ళోకి పోయి ఏ ఊరికి పోయినా సరే, అంటే కాశీ పోతూ పోతూ వీళ్ళు ఆ రోజుల్లో ఒక ట్రైన్లు, బస్సులు, ఫ్లైట్లు ఇవన్నీ లేవు కదా, నడిచి ఎంత దూరమైనా నడిచిపోవాల్సిందే.
అవును.
అలా పోతూ పోతూ ఉన్నప్పుడు వీళ్ళు మజిలీలు మజిలీలు చేసుకుంటా పోతారు. ఎక్కడైనా ఒక
అమ్మ మజిలీ అంటే
అంటే విడిది,
విడిది. ఓకే.
జస్ట్ అక్కడ ఆగి ఎక్కడో చోట ఒక ఫుడ్ వండుకోవటానికి వాటరు అన్నీ దొరికే చోట, చిన్న చిన్న ఊళ్ళల్లో అట్లా, అప్పుడంతా చిన్న ఊళ్ళే కదమ్మా, ఇప్పుడులాగా సిటీలు కాదు. అట్లాంటి చోట్ల వాళ్ళు మజిలీ చేసుకుంటూ, అంటే వాళ్ళు మజిలీ అంటే స్టే చేస్తుంటారు అనమాట.
స్టే అనుకోవచ్చు మనం.
స్టే మజిలీ అంటే స్టే.
ఓకే. అయితే ఆ ఈ కాశీ మజిలీ కథలు ఇంతకు ముందు రాసి అంటే రాసిన తర్వాత ఇవి ఉన్నాయా లేక నిజంగా జరిగిన కథలా? చాలా మందికి డౌట్ ఇది.
ఇవి నిజమా కాదా అన్నది నాకు కూడా అంత ఐడియా లేదమ్మా. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఇవి ప్రాశస్త్యంలోకి ఉన్నాయి.
ఇది నిజమా కాదా అన్నదానికన్నా ఈ చెప్పే నీతులు మనకి ఇంపార్టెంట్.
ఈ కాశీ ఇది అదే చెప్తున్నామ్మా. ఈ కాశీ మజిలీ కథల్లో ఎన్నెన్నో పిట్ట కథలు, ఆనాటి సాంప్రదాయాలు, ఆనాటి సదాచారాలు, తర్వాత అప్పుడు ఉన్న అలవాట్లు, ఇలాంటివన్నీ కూడా ఈ కాశీ మజిలీ ద్వారా కథల ద్వారా మనం తెలుసుకోవచ్చు ఎన్నెన్నో విశేషాలు. అంతేకాదు ఆ ఆనాడు తీసిన జానపద చిత్రాల్లో చాలా కథలు ఈ కాశీ మజిలీ కథల నుంచే తీసుకున్నారు.
అవునా? ఓకే.
పేదరాశి పెద్దమ్మ కథ, తర్వాత కీలుగుర్రం, గొల్లభామ, భామా విజయం, భువన సుందరి కథ, ఇలాంటివన్నీ కూడా చాలా కథలు నాకు గుర్తున్నంత వరకు చాలా కథలు ఇట్లా తీసుకున్న కథలే.
ఓకే. అంటే ఇప్పుడు అవన్నీ మనం మాట్లాడుకోబోతున్నాం.
ఆ
సో ఈ రోజు మనకి ఏ ఏ కథ గురించి చెప్పబోతున్నారు?
ఈరోజు ఈ కాశీ మజిలీ కథల్లో తొలి కథ వరప్రసాదుల కథ.
ఓకే.
ఆ కథ ముందు కొంత వేరే కథలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ మధుర నగరం, కాశ్మీర దేశంలో మధురా నగరం, ఆ దాన్ని సూరసేనుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు.
ఓకే.
ఇతను చాలా గొప్పవాడు, చాలా ధార్మికుడు, చాలా మంచివాడు, జ్ఞాని, అన్నీ ఉంటాయి, వినయగుణ సంపన్నుడు. ఇతను తన రాజ్యంలో ప్రజల్ని తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటూ పరిపాలిస్తూ ఉంటాడు. ఇతనికి తన రాజ్యం రాజ్య నిర్వహణలో సహకరించే వాళ్ళు ఒక మంత్రి, ఒక పురోహితుడు, ఒక వైశ్యుడు, వైశ్య శిఖామణి, ఒక కళాకారుడు. వీళ్ళందరూ కలిసి ఈ రాజుగారికి సహకరిస్తూ ప్రజల్ని కన్న బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటూ చక్కటి వాతావరణాన్ని వాళ్ళు ఏర్పరుస్తూ ఈ రాజ్యం చేస్తూ ఉంటారు. వీటిలో వినయనిధి, కళానిధి అనేవాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. వినయనిధి అంటే మన మంత్రి గారు, కళానిధి రాజపురోహితుడు, తర్వాత వర్తక శ్రేష్ఠుడు, కళాకారుడు. కళాకారుడు అతను యంత్ర విద్యలో బాగా ఆరితేరినవాడు. అటువంటి వాళ్ళ సహకారంతో రాజు పరిపాలిస్తూ ఉంటే ఒకరోజు స్నేహితులందరూ, వీళ్ళందరూ స్నేహితులే, స్నేహితులందరూ ఒకరోజు వెన్నెల రాత్రి ఆరు బయట కూర్చొని చక్కగా ఒక గుండ్రటి ఒక బల్ల చుట్టూతా అంద ఐదుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సూరసేనుడు ఏదో దిగులుగా ఉండటం చూస్తాడు మంత్రి. చూసి, మహారాజా మీలో ఏదో దిగులు కనపడుతోంది, ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతారు. అని అంటే, మంత్రి ఈరోజు నా దగ్గరికి తీర్పు కోసం ఒక సమస్య వచ్చింది. అతడు ఒక అద్భుతంగా ఎంతో సంపాదించిన వాడు అర్ధాంతరంగా చనిపోతాడు, అకాల మరణం పొందుతాడు. అతనికి పిల్లలు లేరు. అతని సంపాదించింది అంతా కూడా ప్రభుత్వ పరం అవుతుంది. ఎంతో కష్టపడ్డాడు, కష్టపడి సంపాదించాడు. అది వచ్చి మనకు మన ప్రభుత్వానికే చేరింది. కానీ పిల్లలు లేకపోతే జీవితం ఏముంది మంత్రి?
కాబట్టి మనం ఐదుగురు ఫ్రెండ్స్వి, ఐదుగురికి పిల్లలు లేరు, రేపొద్దున మన వారసత్వం పుచ్చుకునే వాళ్ళు ఎవరు, అదే నాకు దిగులుగా ఉంది అని చెప్తాడు. అని చెప్తే అప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. ఉండి ఉండి పైనుంచి ఒక పండు వచ్చి వాళ్ళ మధ్యలో పడుతుంది.
ఓకే.
పైన ఒక గరుడ పక్షి పోతూ ఉంటుంది. ఆ కింద పడ్డ పండు మీద ఆ గోళ్లతో గోళ్ల గీతలు, ఆ నో నోటి గుర్తులు అన్నీ ఉంటాయి. అంటే ఆ పక్షి ఎక్కడికో తీసుకెళ్తున్న పండు అనుకోకుండా అక్కడ పడింది,
వాళ్ళ మధ్యలో పడింది. ఓకే.
వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు. అక్కడ రాజపురోహితుడు కూడా ఉన్నాడు కదా. ఆ రాజపురోహితుడు అన్నీ చూసి దాని గురించి లెక్క వేసి, మహారాజా ఇది సంతాన ఫలం, ఇది సంతాన ఫలం, మనకు అనుకోకుండా అదృష్టంగా దొరికింది అని చెప్పి చెప్తాడు. ఈ ముహూర్తంలో ఆ పండును మనం తీసుకొని మనం మనం ఎవరైతే స్వీకరిస్తారో వారికి సంతాన యోగం ఉంటుంది మహారాజా అని చెప్తాడు.
ఓకే.
అప్పుడు మధ్యలో ఈ గోపాలుడికి సందేహం వస్తుంది. స్వామి, సంతాన ఫలమా, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పండు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని ఆయన అడుగుతాడు మణిశుద్ధుణ్ణి. మణిసిద్ధుణ్ణి అడిగితే, గోపా నువ్వు ఈ క్వశ్చన్ వేసావంటే, ఈ ప్రశ్న వేసావంటే నువ్వు చాలా తెలియగలడివి, అంతేకాదు నువ్వు చాలా ఆసక్తితో కథ వింటున్నావు, అది నాకు అర్థమైంది అని చెప్పి, పూర్వం శుద్ధమతి అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను తన చిన్న వయసులోనే తల్లిదండ్రులను పోగొట్టుకొని కాశీనగరానికి చేరతాడు. కాశీనగరానికి చేరిన తర్వాత అక్కడ విద్యార్థులకి ఉచిత భోజనము, ఉచిత విద్య ఉండేది ఆ రోజుల్లో. తన తిండి గడవటం కోసం ఒక గురుకులంలో చేరతాడు శుద్ధమతి. చేరి విద్య నేర్చుకుంటూ ఉంటాడు. ఓ పక్క విద్య వస్తుంది, ఇంకో పక్క అతనికి హాయిగా కడుపు నిండుతూ ఉంటది, ఏ చాకరీ చేయకుండా. అందరూ వెళ్ళిపోతారు విద్య నేర్చుకొని, కానీ శుద్ధమతి అక్కడే ఉండిపోతాడు. అంతగా కమ్మగా ఎవరికి జరుగుద్ది, ఏ కష్టం పడక్కర్లేదు. ఆ తర్వాత మెల్లమెల్లగా అతను తన విద్యను పెంచుకోవడం కోసం కొంతమంది శిష్యుల్ని కూడా తయారు చేసుకుంటాడు. తను నేర్చుకున్న విద్యని వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఆ రకంగా గురువు అవుతాడు. గురువు అయిన తర్వాత అతను ఈ శిష్యులు అందరితో చాలా కాలం మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటాడు. సంపాదించుకున్న తర్వాత తన గ్రామానికి వెళ్తాడు. తను ఫలానా అని చెప్పి చెప్పుకుంటే, అరే ఎంత పెద్దవాడివి అయిపోయావురా, ఎంత మందమతిగా ఉండేవాడివి, ఎట్లా ఉండేవాడివి, ఎంత గొప్పవాడివి అయ్యావని ప్రతి ఒక్కళ్ళు అతన్ని కొలవటం మొదలు పెడతారు, అతన్ని గౌరవించటం మొదలు పెడతారు.
హ్మ్.
ఒక శ్రోత్రియ బ్రాహ్మణుడు తన కుమార్తెనిచ్చి వయసు కూడా చూడకుండా పెళ్లి చేస్తాడు.
ఓకే.
అయితే ఆ అమ్మాయి పదహారేళ్లప్పుడు ఆ అమ్మాయి నుంచి పెళ్లి చేస్తాడు. కానీ ఇరవై ఐదు సంవత్సరాలకి ఆ అమ్మాయి అతని దగ్గరికి కాపురానికి వస్తుంది. మొట్టమొదట కొంచెం సిగ్గు సిగ్గుగా ఉన్నా కానీ మెల్లమెల్లగా ఆమె ప్రౌఢత్వం సంపాదించుకొని అందరితోనూ చక్కగా ఫ్రీగా ఉండటం మొదలు పెడుతుంది.
ఓకే.
ఈయన దగ్గరకు వచ్చే శిష్యులందరినీ కూడా ఆమె బిడ్డల్లాగా చూసుకుంటది. ఇతను వయసు బాగా ఎక్కువ ఉన్నాడు కాబట్టి వాళ్ళందరితో ఆమె చనువుగా ఉండే పద్ధతిని చూసి అనుమానిస్తాడు.
ఓ.
అనుమానించి అదే వేదంతో మదన పడిపోతూ ఉంటాడు. ఒకరోజు ఆ అనుమానంతోనే ఇల్లు విడిచిపోతూ ఉంటాడు. అప్పుడు శిష్యులు గురువుగారు ఎక్కడికో నెమ్మదిగా జారుకుంటున్నాడని తెలుసుకొని ఆయన వెంబడించి, గురువుగారు ఎక్కడికి వెళ్తున్నారు, దయచేసి వెళ్ళకండి అంటారు. అంటే అప్పుడు గురువుగారు ఏం మాట్లాడకుండా ఉంటే అక్కడ రాజపురోహితుడు ఆ ఇల్లు దారిలో వస్తుంది, తిప్పి వెనక్కి తీసుకొస్తూ ఉంటారు, రండి గురుగారు ఇంటికి వెళ్ళిపోదామని.
హ్మ్.
ఆమె వీరందరినీ చూసి ఆహ్వానిస్తుంది తన ఇంటికి,
హ్మ్.
వారందరికీ ఆతిథ్యం ఇస్తుంది. రాజపురోహితుడు కథ కూడా దాదాపు అట్లాంటిది.
ఓకే.
అతడు కూడా తన భార్యను అనుమానిస్తాడు. వీరందరినీ చూసి పోయి రాజుగారికి, నా భార్య తప్పుడుది, ఆమె వీళ్ళందరినీ చూడండి మీరు ఏం చేస్తుందో అని చెప్పి తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆమెను ఒక గదిలో బంధించి చూడండి ఇంతమందిని తీసుకొచ్చిందని చెప్పి చెప్తాడు.
హ్మ్.
అప్పుడు రాజపురోహితుడి భార్య బయటకు వచ్చి, ఏమ్మా ఏంటి ఇదంతా అని అంటే, వాళ్ళు సద్బ్రాహ్మణులు, ఒకేసారి ఇంతమంది సద్బ్రాహ్మణులకి ఆతిథ్యం ఇచ్చే అదృష్టం ఎవరికి కలుగుతుంది? నా మనసు అతి పవిత్రంగా నేను ఉంటున్నాను, కానీ నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది, ఇద్దరు మూర్ఖులు ఉన్నారు, ఒకళ్ళు నా భర్త,
హ్మ్.
కొంచెం కూడా వావి వరుసలు కానీ పద్ధతులు కానీ తెలియదు, రెండో వాళ్ళు మీరే.
హ్మ్.
నేనా అని అంటాడు. అవునండి మీరే, లేకపోతే ఒక రాజపురోహితుడు చెప్పినంత మాత్రాన ఒక స్త్రీని పరీక్ష చేయటంకి వచ్చారే మీరు, మీరు మూర్ఖులు కాదా అని అడుగుతుంది.
హ్మ్.
అప్పుడు రాజు కనుకి కనువిప్పు కలుగుతుంది.
ఓకే.
తల్లి మన్నించు అని రాజపురోహితుడు బుద్ధి చెప్పి, ఇంతటి ఉత్తమరాల్ని భార్యగా పొందిన నువ్వు అదృష్టవంతుడివి అని చెప్తాడు. శుద్ధమతికి కూడా కనువిప్పు కలుగుతుంది.
హ్మ్.
ఇంటికి వచ్చి తన భార్యతో చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాడు. అతనికి చాలా కాలం సంతానం కలగదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు శుద్ధమతి ఎంతో కాలం తపస్సు చేసుకొని వరప్రసాదాన్ని, శివుడి వరప్రసాదంతో ఒక పండుని సంపాదిస్తాడు.
ఓకే.
ఆ పండు సంతాన ఫలం. ఆ సంతాన ఫలాన్ని భార్యకి తీసుకెళ్ళి ఇవ్వటానికి పోతూ ఎక్కడా నేల మీద పెట్టకూడదని ఒక చెట్టు త్వరలో పెట్టి సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాడు. ఆ చెట్టు మీద ఉన్న గరుడ పక్షి ఆ పండును తీసుకెళ్తుంది.
ఓకే.
అది అక్కడి నుంచి వచ్చి ఈ సూరసేన మహారాజు కూర్చొని ఉన్న చోట ఆ పండును వదిలేస్తుంది. ప్రాప్తం ఎవరికి అందాలో ఎవరికి దక్కాలో అనేది ఎవరూ చెప్పలేరు. అక్కడికి వచ్చి పడుతుంది. అప్పుడు రాజపురోహితుడు చెప్పిన మాటలను బట్టి సూరసేన మహారాజు సంతోషించి ఆ పండుని ఐదు భాగాలుగా చేసి, మనందరికీ సంతానం లేదు, మనందరం మంచి మిత్రులము, మనందరికీ కూడా సంతానం కలగాలి అని చెప్పి కోరుకుంటూ అందరూ వాళ్ళ అది వాటిని భార్యలకిచ్చి సేవించి వారితో కాపురం చేస్తారు. ఐదుగురికి ఒకేసారి ఐదుగురు పిల్లలు పుడతారు.
ఓకే.
వా వారి పేర్లు కూడా చాలా తమాషాగా ఉంటాయి. వారిని కలిపి వరప్రసాదులు అంటారు. వా అంటే వసంతుడు, రా అంటే రాముడు, ప్రా అంటే ప్రవరుడు, సా అంటే సాంబుడు, దా అంటే దండుడు.
వర ఓకే.
రాజుగారి రాజకుమారుడి పేరు వసంతుడు, రెండోవాడు రాముడు మంత్రి కొడుకు, మూడోవాడు ప్రవరుడు రాజపురోహితుడు కొడుకు, నాలుగోవాడు సాంబుడు వైశ్య ప్రముఖుడి కొడుకు, ఆఖరివాడు దండుడు. శిల్ప శిల్పకళ కళాకారుడు ఉన్నాడు కదా, విమాన శాస్త్రము, రకరకాల శాస్త్రాలు, యంత్రశాస్త్రం చదువుకున్నవాడు, అతని కొడుకు.
ఓకే.
వీళ్ళందరూ కూడా చక్కగా ఒకరికొకరుగా ఉంటూ అది కలిసిమెలిసి ఉంటూ అందరూ కూడా యుక్త వయస్కులు అవుతారు. వారికి ఎన్నో విద్యలు నేర్చుకుంటారు. యుద్ధ విద్యలే కాదు, ఆ రోజుల్లో అద్భుతమైనటువంటి విద్యలు, మంత్ర విద్యలు అన్నీ కూడా వాళ్ళకి వస్తాయి. అట్లా విద్యలు నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత వాళ్ళకి పెళ్లి చేయాలి అని సూర వీళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అది గ్రహించి ఇప్పుడే పెళ్ళి ఏంటి, మనకి లోకం అంటే ఎంతో కొంత తెలియాలి, మనం లోకజ్ఞానం సంపాదించుకోవటానికి దేశాటనానికి పోదామని అనుకుంటారు. అని వీళ్ళందరూ కూడా దేశాటనానికి బయలుదేరతారు. వాళ్ళకి కావాల్సిన సరంజామా అంతా తీసుకొని, డబ్బు నగదు అన్నీ తీసుకొని బయలుదేరతారు గుర్రాల మీద.
అలా ప్రయాణం చేసి ప్రయాణం చేసి ప్రయాణం చేసి చివరికి దుర్గమమైన అడవుల్లో నుంచి కూడా ప్రయాణం చేస్తారు. దారి చాలా కష్టంగా ఉన్నప్పటికీ, దారి సరిగ్గా లేకపోయినప్పటికీ ఈ కళాకారుడు కొడుకైనటువంటి దండుడు కొన్ని బ్రిడ్జిల్లాగా చేసుకుంటూ, నడవలేని చోట కూడా బ్రిడ్జిలాగా చేసుకుంటూ వాళ్ళు మెల్లగా వెళ్తారు.
ఓకే.
వెళ్ళి చివరికి ఒక నగరం దరిదాపులకి వస్తారు. ఆ నగరం దరి ఒక బంగారు గోపురాన్ని చూస్తారు. ఏదో ఆలయం ఉంది ఇక్కడ, అంటే ఇక్కడ నగరం ఉంది, మనం అక్కడ బడి విడిది చెయ్యొచ్చు అని అక్కడికి వస్తారు. సరే, అక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఏమవుతుందంటే ఆ నగరం పేరు లాటదేశం. ఆ నగరాధీశుడి పేరు కానీనుడు.
ఓకే.
అక్కడ రాత్రిపూట ఎక్కడ ఏ త్రోవ కనపడక నిశ్శబ్దంగా ఉంటుంది. ఏ తోవ కనపడక పోతూ ఉంటే ఎక్కడైనా దొరుకుద్దేమోనని ఒక అరుగు దొరుకుతుంది. ఒక ఇంటి బయట అరుగు దొరుకుతుంది. అక్కడ పడుకుందామని పోతూ ఉంటారు. దారిలో రాజభటులు దండోరా వేస్తూ ఉంటారు, అర్ధరాత్రి అవుతోంది అందరూ పడుకోండి అని.
ఓకే.
వీళ్ళు ఆ టైము పగలు, పట్టపగలు పోయి అర్ధరాత్రి ఏంటి అంటాడేంటి అని వీళ్ళు అడుగుతారు సందేహాన్ని. నోరెత్తకండి, ఆ మాట అంటే ఈ దేశపు రాజు కానీనుడు మీ తలకాయలు తీసేస్తాడు, కాబట్టి అట్లా అడగవాకండి అంటారు. వీళ్ళు ఆశ్చర్యపోతారు, ఇది పట్టపగలు మీరేంటి పడుకోమంటారేంటి అని అంటారు. మాకు ఎక్కడైనా వసతి దొరుకుద్దేమోనని చూస్తున్నాం, విడిది ఇల్లు దొరుకుతుంది అని అంటే, ఇది అర్ధరాత్రి పూట మీరు తిరక్కండి, ఈ క్వశ్చన్లు వేయకండి, మీరు వెళ్ళి పడుకోండి అని అంటారు. ఇంకేం చేయాలో అర్థం కాక వీళ్ళు వెళ్ళి ఒక అరుగు మీద పడుకుంటారు.
ఓకే.
పడుకుంటే సాయంత్రం అవుతూ ఉంది. జనాలందరూ ఇళ్లలో నుంచి వచ్చి పనులు మొదలు పెడతారు.
ఓకే.
వీళ్ళకి ఏమీ అర్థం కాదు, ఏంటిది ఇప్పటిదాకా అందరు నిద్రపోయి ఇప్పుడు వచ్చి పనులు చేసుకుంటున్నారు అని వాళ్ళకి సందేహం వస్తుంది. వాళ్ళు పడుకున్న అరుగు ఉంది కదా, ఆ ఇంటి యజమాని, బాబు లోపలికి రండి, వాళ్ళు మాట్లాడుకుంటుంటే లోపలికి రమ్మంటాడు. బాబు పెద్దగా మాట్లాడకండి, ఈ దేశపు రాజు ఒక మూర్ఖుడు.
ఓకే.
అతనికి ఇద్దరు మంత్రులు ఉన్నారు, సుబుద్ధి కుబుద్ధి. సుబుద్ధి మంచి బుద్ధి ఉన్నాడు, కుబుద్ధి చెత్త. ఈ సుబుద్ధి అనేవాడికి ఎన్ని మంచి విషయాలు చెప్పినా రాజు ఎక్కించుకోడు,
సుబుద్ధి చెప్పిన మాటలు వినిపించుకోడు.
వినడు. కుబుద్ధి కుయుక్తులే వాడికి నచ్చుతాయి.
ఓకే.
అటువంటి ఆ రాజు అందరూ పగలు రాత్రి అంటే వాళ్ళు పనులు చేసుకునే పనిని బట్టి, వాళ్ళు మేల్కొని ఆ పని చేసే దాన్ని బట్టి ఏర్పడతాయి. కాబట్టి మనం పగలు పగలు రాత్రిని రివర్స్ చేయాలి అని అనుకుంటారు. అనుకొని పగలుని రేయిగా, రేయిని పగలుగా మారుద్దాము, ఎవరు చేయని విషయం చేసి చూపించాలా, అంత శక్తివంతుడిని నేను అనుకుంటాడు. అట్లానే పగలని రాత్రి చేస్తాడు, రాత్రిని పగలు చేస్తాడు, కాదన్న వాళ్ళని తలకాయ నరుకుతాడు.
ఓకే,
ఈ ఇదే అయ్యా ఇక్కడ జరుగుతుంది. కానీ సూర్యచంద్రుల మూలాన వెలుతు చీకటి వెలుతుర్ల మూలాన ఈ పగలు రాత్రి అనేది ఏర్పడినాయి అని తెలియట్లేదు రాజుకి. మూర్ఖుడు, ఏం చెయ్యాలి? అందరం ఇట్లా అలవాటు పడిపోయాము, అవస్థ పడుతున్నా సరే అలవాటు పడిపోయాము. మామూలుగా మనిషికి ఏ రకంగా జీవించాలో దానికి వ్యతిరేకంగా జీవించాల్సి వస్తుంది. మేమందరం చాలా బాధపడుతున్నాం ఇతని వల్ల అని చెప్పని చెప్తాడు. అప్పుడు ఈ వరప్రసాదులు అందరూ కలిసి ఆలోచన చేస్తారు, ఈ రాజుకి ఎట్లయినా మనం బుద్ధి తెప్పించాలి అని అనుకుంటారు. ఇక్కడి నుంచి దేవతా వస్త్రాల కథ. ఈ వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు, రాజుకి ఎలా బుద్ధి చెప్తారు అన్నది దేవతా వస్త్రాల కథతో మొదలవుతుంది.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.